సార్వత్రిక ఎన్నికల ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది పెద్ద విజయం అని చెప్పొచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయాక చాలామంది బయటికి రావటం కూడా ఇబ్బంది పడ్డారు. ఈ 2.5 నెలల్లో ఈ దాడులకు కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే అరాచకాలకు కానీ, లేకపోతే కేసులని వీటి కానీ భయపడుతూ కానీ, ఇవన్నీ వీళ్ళు ఆందోళనకర వాతావరణంలో వీళ్ళు మొత్తం వీళ్ళే ఇంకా ఈ 5 ఏళ్ళు కాదు, శాశ్వతంగా వీళ్ళే అధికారంలో ఉన్నట్టుగా వీళ్ళు ఇంతవరకు చేసిన దమనకాండని జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో ప్రస్తావించాడు, ఢిల్లీ లెవెల్లో కూడా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంత రాదాంతం చేస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద సక్సెస్ ఏంటంటే, మీరు గమనించారో లేదో, క్యాడర్ అనేవాళ్ళు ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వీడటానికి ఎవరు సిద్ధపడల. క్యాడర్ మొన్న ఓటేసిన వాళ్ళు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని అమితంగా అభిమానించే వాళ్ళు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషంతో కోపంతో ఎవరూ లేరు. పార్టీ ఓడిపోయింది, మనం ఈసారి ఎలా నిలబడాలి అనే ఆలోచనతోనే ఉన్నారు. ఎవరు దూరం కాల. ఎవరో కొంతమంది ఏది విశాఖపట్నం లాంటి కార్పొరేషన్ దాంట్లో ఇట్లా కొంతమంది, కానీ క్యాడర్ ఎవరు దూరం కాల. అదే జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతిపెద్ద ప్లస్ పాయింట్. ఇళ్లలో నుంచి బయటకు వచ్చే సందర్భం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళు. వాస్తవంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం పోరాటానికి సిద్ధంగా ఉన్నారు, కానీ టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నిన్న బొత్స సత్యనారాయణ గారు నామినేషన్ వేసిన తర్వాత ఛాలెంజ్ చేశాడు, మీరు అభ్యర్థిని పెట్టినా పెట్టకపోయినా గెలుపు నాదే, నేను గెలుస్తాను అని చెప్పి ఛాలెంజ్ చేశాడు. ఆ ఛాలెంజ్ని పూర్తి స్థాయిలో నిలబెట్టుకునే విధంగా ఈరోజు ఆయన గెలుపుని లాంఛనంగానే అయిందని చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థిని పెట్టాలి అని చెప్పి చివరి వరకు తను తాపత్రయపడ్డాడు. ఆఖరికి పొలిటికల్ బ్యూరో సమావేశంలో మాట్లాడుకున్నాడు, విశాఖపట్నం నుంచి నాయకులను పిలిపించుకొని మాట్లాడుకున్నాడు, అభ్యర్థిని వీళ్ళని పెడతాడు వాళ్ళని పెడతాడు అని వార్తలు వచ్చినాయి. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతిపెద్ద సక్సెస్ ఏంటంటే, ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని వీడి అవతల పార్టీకి ఓటు వేయటానికి వాళ్ళు సిద్ధపడాల. ఎస్, ఇది గర్వంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీలో లేకపోతే స్థానిక సంస్థల్లో పోటీ చేసేవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పిచ్చి అభిమానం ఉన్నవాళ్ళు, జగనన్న అంటే అభిమానం ఉండేవాళ్ళు. ఎమ్మెల్యేలు వీళ్ళంటారా వస్తారు పోతూ ఉంటారు, వాళ్ళ పార్టీలు మారుతూ ఉంటారు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం. ఇటువంటి వాళ్ళు అతి తక్కువ మంది పార్టీ మారుతారు. కడప లాంటి ఆ సందర్భంలో గంటా శ్రీనివాసరావు గారు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నాడు వివేకానంద రెడ్డి గారిని ఓడించడం జరిగింది. అటువంటి సందర్భాలు ఏదైనా జరిగింది తప్పితే మ్యాక్సిమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే టీడీపీ వాళ్ళైనా అట్లాగే ఉంటారు. స్థానిక సంస్థలు పోటీ చేసే వాళ్ళు మ్యాక్సిమం పార్టీలకు అటాచ్డ్ అయి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో దీని మీద దృష్టి పెట్టాడు. బొత్స సత్యనారాయణ గారు కష్టపడి మొత్తాన్ని లాక్కునే ప్రయత్నం చేసేది, అంటే వాళ్ళని అమితంగా పూర్తి స్థాయిలో ప్రేమించే విధంగా, వాళ్ళని హక్కును చేర్చుకునే విధంగా మాట్లాడుకొని ఇవన్నీ చేశాడు కాబట్టి గెలిచాడు. ఛాలెంజ్ చేసి మరి గెలిచినటువంటి బొత్స సత్యనారాయణ గారికి ముందుగా శుభాకాంక్షలు చెప్పాలి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి మన పార్టీకి ఏంటంటే ఓటమి తర్వాత బొత్స సత్యనారాయణ గారు లాంటి వ్యక్తి మళ్ళీ శాసన మండలిలో అడుగుపెడుతూ పూర్తి స్థాయిలో మన పార్టీ ప్రాతినిధ్యం వహించేలా ఒక సీనియర్ నాయకుడు మనకు అండగా ఉన్నాడు అని చెప్పి కూడా మనం గర్వకారణంగా చెప్పుకోవచ్చు.